Welcome to New TV Telugu. Super 6 లో మరో ముఖ్యమైన హామీకి సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా తల్లులకు కానుకగా tallikivandanam ఇవ్వనుంది ప్రభుత్వం. tallikivandanam నిధులు విడుదలకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో ఇచ్చిన హామీ మేరకు పాఠశాలలు తిరిగి ప్రారంభం రోజునే ఈ నిధుల విడుదలకు నిర్ణయించారు. ఈ పథకం అమలుపైన ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు అమలు ద్వారా సమాధానం చెప్పాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా ఈ నిధుల విడుదల అమలుకు సంబంధించి తుది విధి విధానాలతో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనుంది.
tallikivandanam అమల్లో భాగంగా 67 లక్షల మందికి పథకం నిధులు ప్రభుత్వం ఖాతాల్లో జమ చేయనుంది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి tallikivandanam ఇస్తామన్న మేనిఫెస్టో హామీ మేరకు పథకం అమలుకు నిర్ణయించారు. ఈ పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా 67,27,164 మంది విద్యార్థులకు పథకం వర్తించనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఇందుకోసం తల్లుల ఖాతాల్లో 8,745 కోట్ల రూపాయలు ప్రభుత్వం జమ చేయనుంది. 1వ తరగతిలో అడ్మిషన్ పొందే పిల్లలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరే విద్యార్థులకు కూడా tallikivandanam అమలు చేస్తామని ప్రభుత్వం వెల్లడించింది. అదేవిధంగా అడ్మిషన్లు పూర్తయి డేటా అందుబాటులోకి రాగానే వారి తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేయనున్నట్లు స్పష్టం చేశారు. ప్రభుత్వం ఈ పథకం విడుదల చేయడాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఒక దశలో 2 విడతలుగా ఈ పథకం అమలుపైన ఆలోచన చేసింది. అయితే రాజకీయంగా విమర్శలకు అవకాశం ఇవ్వకూడదనే ఉద్దేశంతో ఒకే విడతలో హామీ ఇచ్చిన విధంగా అమలుకు నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వం ఏడాది పాలన పూర్తవుతున్న వేళ ఉత్సవాలకు సిద్ధమవుతోంది. భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు చేస్తోంది. ఈ ఏడాది కాలంలో పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్, మెగా డిఎస్సి, దీపం 2 పథకాలు అమలు చేసిన ప్రభుత్వం ఇప్పుడు tallikivandanam అమలు అంశాలను ప్రజలకు వివరించాలని నిర్ణయించారు. కాగా tallikivandanam విధి విధానాల జీవో విడుదల ద్వారా ఈ పథకం అమలుపైన మరింత స్పష్టత రానుంది.